ఏది మంచో ఏది చెడో, ఎవరికి ఓటేస్తే ఈ ప్రొద్దుటూరుకు మేలు జరుగుతుంది అన్నది మీకు బాగా తెలుసు. అందుకే మిమ్మల్ని అందరినీ నా ముకుళిత హస్తాలతో మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఈ నియోజకవర్గానికి మేలు చేసి ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని స్థాపించిన తర్వాత ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని పేదరిక నిర్మూలనకు ఉపయోగపడి ఉంటే, పేద మధ్యతరగతి వర్గాలకు ఆర్థికంగా భరోసాని ఇచ్చి ఉంటే, మేము అంటే పేదరికంలో ఉండే పిల్లలకు సంబంధించి ఉన్నతమైనటువంటి నాణ్యత కలిగిన విద్యను, పోషక విలువలతో కూడిన ఆహారాన్ని, సంపూర్ణ ఆరోగ్యాన్ని పిల్లలకు అందించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని నేను అభ్యర్థిస్తా ఉన్నా. ఒక్కసారి మీరు వెనక్కి తిరిగి చూడండి ప్రొద్దుటూరు ప్రజలారా, స్కూళ్ళ విషయంలోనే జగన్మోహన్ రెడ్డి రాక ముందు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి రాక ముందు పడిపోయేదానికి సిద్ధంగా ఉండే బిల్డింగులతో, తాగడానికి నీళ్ల వసతి కూడా లేకుండా, అమ్మాయిలు బాత్రూమ్ పోవడానికి కూడా సౌకర్యం లేకుండా చీకటి గదుల్లో కూర్చొని చదువుకునే పరిస్థితి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకే ఒక ప్రోగ్రాం, నాడు నేడు, ఈ ఒక్క ప్రోగ్రాం ద్వారా రాష్ట్రంలో ఉండే పాఠశాలల యొక్క రూపురేఖలే మార్చేసినాడు.